పార్టీల మద్దతు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ తోక ముడిచి పారిపోయిన విషయం మనం గుర్తుంచుకోవాలని బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల నిబద్ధతతో ఉంది. పదిహేడు మంది మంత్రివర్గంలో ఉంటే పదకొండు మంది బీసీ మంత్రులను నియమించినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలో కూడా సువర్ణ అధ్యాయంతో లిఖించదగినటువంటి విషయం. ఏటా వెయ్యి కోట్లు ఖర్చు చేస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసిన పంతొమ్మిదిలో ఇచ్చింది ఇరవై నాలుగులో కూడా ఇవ్వబోతా ఉంది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు సీట్లు ఉండేటటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇప్పించుకున్న పరిస్థితి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఆత్మ విమర్శ చేసుకోండి, ఆత్మ గౌరవం కోసం మీరు ఆలోచన చేయండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు, బీసీ విద్యార్థిని విద్యార్థుల పట్ల శ్రద్ధతో ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం విద్య బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం ఉపయోగపడుతుందా లేదా చూడండి. ఏదైతే బీసీలను ఏప్రిల్ సారీ బీసీల కోసం ఫిబ్రవరి పదిహేడవ తేదీన రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏలూరులో బీసీ సభ జరిపి, ఏదైతే బీసీ గర్జన సభ జరిపి అందులో ఆయన ప్రకటించినటువంటి అన్ని రకాల బీసీ డిక్లరేషన్ ప్రకటించినటువంటి అన్ని హామీలను ఆయన అమలు చేశారంటే అది బీసీల పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. బీసీల పట్ల ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అంటే, బీసీలు అంటే బ్యాక్ వార్డ్ క్యాస్ట్ కాదు, ఈ సమాజానికి బ్యాక్ బోన్ క్యాస్ట్, నేను ఆ విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి ఈరోజు యొక్క జనరల్గా ఉన్నటువంటి స్థానాల్లో ఆ ఖాళీ చేయించి ఏదైతే ఓసీ వర్గాలకు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ సీట్లను ఈరోజు బీసీ వర్గాలు కేటాయిస్తామంటే తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు దీన్ని కూడా రాజకీయం చేసి బీసీలను ఎమ్మెల్యే ఎంపీ సీట్లు తప్పిస్తున్నారని ఓ దుష్ప్రచారం మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి మంగళగిరిలో ఆర్కే రామకృష్ణ గారి సీటు ఆయన రెడ్డి సామాజిక వర్గం అయితే గంజి చిరంజీవి అనేటటువంటి బీసీ సామాజిక వర్గ చేనేత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి కేటాయించింది నిజం కాదా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే కోటగిరి శ్రీధర్ ఏలూరు ఎంపీ సీటును కూడా ఈరోజు ఏదైతే కారుమూరి సునీల్కు కేటాయించినటువంటి విషయం అయితేనేమి, నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయల సీటును కూడా అక్కడి నుంచి ఆయన తప్పించి ఈరోజు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ప్లేస్మెంట్ చేయడంలో కానీ ఈ విధంగా అనేక మంది బీసీలను ప్రోత్సహించి ఎంపీలు ఎమ్మెల్యేలుగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. నిజంగా మీరు ఏదైతే అచ్చెన్నాయుడు ఉన్నాడో ఈ రాష్ట్రానికి బీసీ వర్గానికి చెందిన అధ్యక్షుడు చెప్పుకుంటున్నాడు, కానీ ఆయన తెలుగుదేశం పార్టీ విధానాలను ఖచ్చితంగా ఆయన సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా గులాంగిరి చెంచాగిరి ఏదైతే మన జ్యోతిబారావు ఫూలే గారు రచించినటువంటి గులాంగిరి పుస్తకం, అట్లాగే కాన్షీరామ్ గారి చెంచాగిరి పుస్తకం మీరు చదవండి. మీరు చదివి మీరు పరిణితి చెందండి, మీరు ఒక మంచి విధానానికి రండి. మీ యొక్క బీసీ నాయకులు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా బోధించండి. మరొకసారి ఈ రాష్ట్రంలో బీసీలను మోసం చేసేటటువంటి ప్రక్రియలో మీరు పావులుగా మారకండి. ఖచ్చితంగా Y S R Congress party S C S T B C మైనార్టీల పట్ల ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది. మీరందరూ కూడా మీకు ఈ పథకాలు ఏవి నచ్చలేదో చెప్పండి, ఏవి నచ్చాయో ప్రశంసించే ఆ యొక్క మంచి సంస్కృతి మీకు ఎలాగో లేదు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అణగారిన వర్గాల పక్షాన ఖచ్చితంగా నిలబడుతుందనేటువంటి నమ్మకం, ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ యొక్క శ్రేణులకు, బీసీ శ్రేణులకు ఉంది. మిమ్మల్ని ఏసరించుకుంటున్నారు. దయచేసి మోసపు మాటలు మానండి. మీరు చేసినటువంటి అబద్ధ ప్రచారాలు, అబద్ధపు హామీలు, లేకపోతే మీరు చేస్తున్నటువంటి అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యల మీద చర్చా వేదికలు పెట్టుకుందాం, నిజానిజాలు నిర్ధారణ చేద్దాం. ఈ మీడియా మిత్రులు ఈ యొక్క సామాజిక ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మేధా వర్గాలను పిలుద్దాం. వీళ్ళందరి సమక్షంలో ఒక చర్చా వేదిక తీసుకొని మనం నిజ నిర్ధారణ చేద్దాము రండి అని చెప్పి ఈ యొక్క బీసీ నాయకులు కూడా అనవసరంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి ఈ జిల్లాలోని చిన్న చిన్న నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి అర్హత మీకు లేదు. మీరు చర్చా వేదిక రమ్మని పిలుపునిస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.